హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను బుట్టలా కుడుతున్నాను పిల్లల బట్టలు పెట్టడానికి. దానికి కావాల్సినవి ఒక జాకెట్ ముక్క, ఒక గోను పట్ట పట్ట రెండు కత్తెర ఒకటి, పిన్నుల మిషన్ ఒకటి కావాలి. అయితే పట్టను నీట్గా సర్దుకోవాలి, ముడతలు ఏమీ లేకుండా నీట్గా సర్దుకోవాలి. తర్వాత అయితే ఆ పక్క కుట్టు ఉండిద్ది కదా, ఆ కుట్టుని నేను కట్ చేసేస్తున్నాను, నీట్గా కట్ చేసేస్తున్నాను. ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా కట్ చేయాలి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఫినిషింగు ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఈ పట్ట ఎంత పొడవు ఉందా అని చూస్తున్నాను. అదైతే థర్టీ సిక్స్ ఉంది పొడవు. నేను వచ్చేసి నాకు కావాల్సింది థర్టీనే. కొలతలు తీసుకొని ఇట్లా నేనైతే మిషన్ మీద ఏమైతే ఏమీ కుట్టడం లేదు, మిషన్ పైన అయితే కుట్టడం లేదు. నా మిషన్ అయితే చెడిపోయింది, అందుకని ఏమీ లేకపోయినా సరే ట్రై చేయొచ్చు అని నేను చెప్తున్నాను అనమాట. పిన్నిల మిషన్తో గట్టిగానే ఉంటుందండి పిన్నిల మిషన్తో. అయితే ఇందులో ఏమీ అంత బరువులేం పెట్టడం కదా, పిల్లల బట్టల వరకు పెట్టేసి కబోర్డ్లో పెట్టడమే కదా, అంత బరువేం ఉండదు కదా. దానికి అంత స్ట్రెస్, అంత బరువుగా ఏమీ అనిపించదు దానికి, నీ బాగానే ఉంటుంది, చాలా రోజులు ఉంటుంది. ఇది నీట్గా ఉంటుంది చూడటానికి, కబోర్డ్స్ నీట్గా ఉంటాయి, చాలా బాగుంటుంది. అదైతే నేను ఆ పట్టనైతే నేను నీట్గా కట్ చేసి పక్కన పెట్టాను. ఈ బ్లౌజ్ అయితే ఏమి అసలు వేస్ట్గా ఏమీ పోదండి, అంతా అవసరానికే ఉంటుంది, ఉపయోగించుకుంటున్నాం. కానీ అయితే అందులో ఏమీ వేస్ట్గా అయితే ఏం పోదండి. ఆ జాకెట్ ముక్క అయితే నేను చూస్తున్నాను, ఎటు పొడుగుంది ఎటు వెడల్పు ఉంది అని. ఇప్పుడైతే ఆ పట్టను తీసుకొచ్చి దానిపైన పెడుతున్నాను, నీట్గా పెడుతున్నాను. అయితే ఆ బ్లౌజ్ పీస్ కంటే ఇది పట్ట చాలా పొడుగుంది, మనకి ఒరిజినల్ పీసే కావాలి. ఇప్పుడు నేను నీట్గా దా రెండిట్లకి జాయింట్ చేస్తున్నాను, పట్టకి బ్లౌజ్ పీస్కి రెండిట్లకి జాయింట్ చేస్తున్నాను, నీట్గా జాయింట్ చేస్తున్నాను. నీట్గా జాయింట్ చేస్తే నీట్గా ఉంటుందండి, లేకపోతే విడిపోయినట్లు ఉంటుంది.
నేను మళ్ళీ పిన్నులు వేసి పిన్నులు తీసేస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే ఎగుడు దిగుడు అదే సమానంగా లేవన్నమాట. పట్ట కొంచెం క్రాస్ వచ్చింది, అది చూసుకుంటున్నాను. కొంచెం క్రాస్ వచ్చింది, అందుకని తీసేసాను. నా దగ్గర అయితే ఇవి ఉన్నాయి ఈ పిన్నులు. ఈ పిన్నులు పెట్టి నీట్గా పెట్టుకుంటే నీట్గా చాలా బాగుంటుంది. పిన్నులు వేయటానికి కూడా నీట్గా ఉంటుంది. అంత పిన్నులు పెడితే తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇవి మిషన్ కుట్టే వాళ్ళ దగ్గర ఇవి ఖచ్చితంగా ఉంటాయి పిన్నులు. విడి వాళ్ళ దగ్గర, విడిగా మిషన్ కుట్టిన వాళ్ళ దగ్గర అంటే పిన్నులు ఉండవు కాబట్టి పిన్నీసులు పెట్టుకోండి, నీట్గా ఉంటుంది ఫినిషింగు, విడిపోకుండా ఉంటాయి అన్నమాట. అతుక్కొని నీట్గా ఉంటుంది అన్నమాట. అదిగోండి అక్కడ క్రాస్ వచ్చింది కదా, ఆ క్రాస్ని నేను నీట్గా మడత పెట్టి పిన్ను పెట్టేస్తున్నాను. అన్నీ నీట్గా శ్రద్ధగా చేసుకుంటేనే ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి దేనికైనా సరే. ఇప్పుడు నేను నీట్గా పిన్ పెట్టేశాను కదా, ఇప్పుడైతే నేను పిన్నులు పిన్నులు కొట్టేస్తున్నాను. తొందరగా అయిపోతుంది, చూసారా, తొందరగా అయిపోతుంది. ఇట్లా పది నిమిషాల్లో అయిపోతుంది. నాకు ఈ స్టిచ్చింగ్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం అండి. నేను అయితే చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, అమ్మాయి బొమ్మలు, ఆ బొమ్మల పైన ప్రయోగాలు ఎక్కువగా చేసేదాన్ని నేను. ఇట్లా అట్లా అనమాట. అది నాలుగు పక్కల అట్లా చేసుకోవాలి, పిన్నులు కొట్టుకోవాలి. నేను ఇందాక పెట్టాను కదా పిన్నులు, ఆ పిన్నులు అయితే తీసేస్తున్నాను. నాలుగు పక్కల అట్లానే కుట్టుకోవాలి. నేనైతే పెట్టేశాను, ఒకవైపు ఉంది, అదైతే నీట్గా అది చూసుకోవాలండి ఫస్ట్. అది నీట్గా ఎడ్జ్ జక్కులు లేకుండా నీట్గా మడత పెట్టి పిన్నులు అయితే పెట్టాలి. నేను పిన్నులు పెడదామని చూశాను, కానీ నీట్గానే ఉంది కదా మడత, పిన్ను పెట్టడం అవసరమా అనిపించింది. అందుకనే నేను పిన్ను పెట్టలేదు. పిన్నుల మిషన్తోనే డైరెక్ట్గా కుట్టి పెట్ అదే కుట్టేస్తున్నాను. స్టిచ్చింగ్ పైన మిషన్ పైన అయితే నీట్గా వస్తుందండి ఫినిషింగు. కాకపోతే నా దగ్గర అయితే నా మిషన్ అయితే చెడిపోయింది, పాడైంది. అందుకని పిన్నుల మిషన్తో చేస్తున్నాను అనమాట. పిన్నుల మిషన్ అయినా నీట్ గట్టిగా నీట్గా మరిన్ని రోజులే వర్క్ చేస్తుంది, బాగానే ఉంటుంది.
పిన్నులు అయితే తీసి పక్కన పెడుతున్నా నేను. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగు, నీట్గా వచ్చింది కదా. ఇది ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుందండి. దీనిపైన వడియాలు అట్లాంటివి ఏమన్నా ఎండలో ఆరిపోసే ఉంటాయి కదా, అట్లాంటివి ఆరిపోసుకోవటానికి నీట్గా ఉంటుంది, మట్టి కాకుండా. నెక్స్ట్ ఇది నేనైతే బుట్ట లాంటిది కదా కుడుతున్నాను, పిల్లల బట్టలు పెట్టుకోవటానికి కుడుతున్నాను బుట్ట లాంటిది. ఇది ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంది. డబ్బులు పెట్టి కొనేదానికి మనమే సొంతంగా తయారు చేసుకుంటే ఎలా ఉంటుంది చెప్పండి, బాగుంటుంది కదా. అందుకన్నమాట సమానంగా అట్లా పెట్టుకోవాలి, నాలుగు వైపులు అట్లా పెట్టుకోవాలి నీట్గా. ఇది పొడుగు చూసుకోవాలి, వెడల్పుగా పెడతారు, వెడల్పుగా పెట్టకూడదు, ఇట్లా పెట్టాలి నీట్గా. కొంతమంది కన్ఫ్యూజ్ అయిపోయి ఇలా పెట్టేస్తారు, ఇట్లా పెట్టొద్దు, బాగుండదు, నీట్గా రాదు ఫినిషింగ్ అయితే. అట్లా పెట్టితే మిషన్ పైనే స్టిచ్ చేయాలి. ఇట్లా పిన్నులతో అయితే వర్క్ ఉండదు, వర్క్ చాలా రోజులు ఉండదన్నమాట, వెయిట్ ఎక్కువ అవుతుంది. అట్లా మిషన్ పైన స్టిచ్చింగ్ అయితే మరిన్ని రోజులు వర్క్ చేస్తుంది, మరిన్ని రోజులు బాగుంటుంది, సంవత్సరాలు కూడా ఉంటుంది. అట్లా నీట్గా పెట్టుకొని సర్దుకోవాలి, ఎక్కువగా బాగా నీట్గా సర్దుకొని నీట్గా సర్దుకొని టేప్ తీసుకున్నాను. టేప్ టేప్తో కొలుచుకుంటున్నాను నేను. ఆ మూల నుంచి ఐదు ఇంచులు తీసుకున్నా నేను, ఐదు ఇంచులు తీసుకున్నాను. మళ్ళీ అక్కడి నుంచి అక్కడి దాకా ఆరు తీసుకున్నా నేను, ఆరు ఆరు ఇంచెస్ సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను నేనైతే. నాకు గుర్తే, నేను ఇట్లాంటివి చాలా చేశాను కాబట్టి నాకు తెలిసిపోతుంది. కాకపోతే నేను అప్పుడు వీడియో తీయలేదు, ఇప్పుడు వీడియో తీస్తున్నాను, అంతే తేడా.
మా ఇంట్లో అయితే కబోర్డ్స్ తక్కువ ఉన్నాయండి, అందుకని నేను ఇట్లాంటివి చేస్తాను. మా పిల్లలు ఒక్కటి ఒక్కటి తీసుకోవటానికి వెళ్తారు, రెండు మూడు కింద పడేస్తారు. ఇది ఉంటే మడత పెట్టి ఉంటాయి కాబట్టి ఒక్కటే తీసుకుంటారు, కింద పడవు అన్నమాట. బట్టలు నీట్గా ఉంటుంది చూడటానికి కూడా. ఇటువైపు కూడా నేను కట్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఈ పక్ ఈ సైడ్లు ఉన్నాయి కదా, ఇప్పుడైతే ఆ రెండు విడిపోతాయి కదా. ఇప్పుడు అక్కడ కట్ చేసాం కదా, ఆ రెండు విడిపోతాయి. ఒరిజినల్ క్లాత్ ఆ పట్టా విడిపోతాయి కదా, అందుకని నేను పిన్ను వేసేసాను, రెండు వైపులు పిన్ను వేసేసాను. ఇప్పుడైతే నేను సైడ్లు జాయింట్ చేసుకుంటున్నాను. ఆ రెండు నీట్గా పెట్టుకొని నీట్గా దగ్గర దగ్గరగా పిన్నులు వేయండి. దగ్గర దగ్గరగా పిన్నులు వేస్తే ఖాళీలు లేకుండా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ వర్క్ నీట్గా ఉంటుంది. దూరం దూరం వేసేస్తే ఖాళీలు ఖాళీలుగా బొక్కలు బొక్కలుగా ఉంటుంది అన్నమాట, బాగుండదు, నీట్గా ఉండదు వర్క్. ఇటువైపు వేసేసాను కదా, ఇటువైపు కూడా సేమ్ అట్లానే నీట్గా వేయాలి. రెండు సమానంగా ఉన్నాయా లేవని చూసుకుంటూ ఉండాలి. అట్లా దగ్గర దగ్గరగా దగ్గర దగ్గరగా పిన్నులు వేస్తే నీట్గా ఉంటుంది అన్నమాట. పిన్నులు వేసి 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 అందులో పిన్నులు కూడా అయిపోయినాయి. పిన్ను పడట్లేదని చూసుకోవట్లేదు నేను, నేనైతే కుడతా ఉన్నాను. అది పిన్నులు అయితే అయిపోయినాయి. నేను ఇంకా అప్పటికి కూడా చూసుకోలేదు, దానిపైన ఒత్తిడి చేస్తూనే ఉన్నాను. పిన్నులు అయితే అయిపోయినాయి. నేనైతే పిన్ను పెట్టుకుంటున్నాను. గట్టిగా స్టిఫ్గానే ఉంటుందండి, పిన్నులు అయితే ఊడిపోతాయేమో అనుకోవద్దు, గట్టిగానే ఉంటుంది, నీట్గానే ఉంటుంది. చాలా రోజులు వర్క్ ఉంటుంది, చాలా రోజులు నీట్గా అట్లానే ఉంటుంది. కాకపోతే ఎక్కువ బరువులు పెట్టొద్దు, ఎక్కువగా అటులాగను ఇటులాగను అట్లా చేస్తే ఊడిపోతుందండి. కాకపోతే మనం బట్టలు పెట్టి ఒకే చోట పెడతాం కాబట్టి చాలా రోజులు ఉంటుంది. స్టిచ్చింగ్ అంటే చాలా రోజులు ఉంటుందండి. నేనైతే ఇక్కడ స్టిచ్ చేయట్లేదు కదా, చేత్తోనే చూపిస్తున్నాను, అది కూడా పిన్నెల్ మిషన్తో.
ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇప్పుడైతే అక్కడ నేను కట్ చేశాను కదా, మనం పిన్ను పెట్టాం కాబట్టి ఎటు లోపలికి పోదు ఒరిజినల్ క్లాత్. అట్లా నీట్గా సర్దుకొని పిన్స్ అయితే వేసేసుకుంటున్నాను. దగ్గర దగ్గరగా కుట్టినట్టే ఉంటుంది. అక్కడ సైడ్ జాయింట్ చేసాం కదా, జాయింట్స్ అంటే అక్కడ కొంచెం మందం వస్తుంది, అది కొంచెం పక్కకని పిన్ వేయండి, నీట్గా వస్తుంది. ప్లీజ్ అండి, నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మై ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇట్లాంటి కొత్త కొత్త ఐడియాస్తో మళ్ళీ వస్తాను. నా దగ్గర ఇట్లాంటి ఆలోచనలు చాలానే ఉన్నాయి, కానీ అవి ఎలా ఉపయోగించాలో నాకు తెలియదు. నాకు మొన్నటిదాకా ఫుల్ వీడియోస్ ఎట్లా పెట్టాలి అని తెలియదు. ఇప్పుడు ఫుల్ వీడియోస్ పెడతాం కదా, అవి కట్ చేయటం నాకు అంటే అవసరం లేనిది కట్ చేయటం రాదనమాట. ఇప్పుడైతే పర్వాలేదులేండి, పర్వాలేదు. అయిపోయిందండి, అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను తిరగదిప్పుతున్నాను. అది ఎలా వచ్చిందో చూడండి. సంచిలా వచ్చింది కదా, బుట్టలాగా నీట్గా వచ్చింది కదా. ఇది బట్టలు పెట్టుకోవటానికి నీట్గా చాలా బాగుంటుంది. కబోర్డ్స్లో, మా ఇంట్లో అయితే కబోర్డ్స్ అస్సలు లేవండి. పిల్లల బట్టలు చాలా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు ఒకటి తీసి నాలుగు కింద పడేస్తారు, అందుకని ఇది జాకెట్ ముక్క వేస్ట్గా పోయిద్ది, సంచి వేస్ట్గా పోయిద్ది అనుకోవద్దు, ఏమీ వేస్ట్గా పోలేదు. చూసారా, వర్క్ ఆ పక్కలైతే నేనైతే అదైతే చెప్పాలంటే ఒక కుట్టు వేయాలి, జారుగా కుట్టు వేయాలి. కానీ నేను పిండిల మిషన్తో అని చెప్పాను కదా, అందుకని నాలుగు పక్కలు కొంచెం ఇట్లా సర్దుకొని పిన్ వేయండి. స్టిఫ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. ఇప్పుడైతే నేను వేసాను కదా, ఎట్లా వచ్చింది చెప్పండి ఫ్రెండ్స్, బాగుంది కదా బాస్కెట్.
ఇప్పుడు అక్కడ కట్ చేసుకున్నాం కదా ఇందాక, ఆ ముక్కలు అట్లా అట్లానే డైరెక్ట్గా పిన్ని వేసేస్తే మందం వస్తుంది, ఊడిపోతాయి, పిన్నులు పడవు కదా. అందుకని నేను సగం కట్ చేసేసి పిన్ను అయితే వేస్తున్నాను, పిన్నులు వేస్తున్నాను. నేను వేస్తున్నాను కదా, అది ఊడిపోతుంది. అవసరం లేనిది ఇంకా అది కట్ చేసేస్తున్నాను, ఎడ్జెస్ నీట్గా ఉంటుందని. అక్కడ ఒక పిన్ను వేసేస్తున్నాను. ఇంకైతే ఇదిగోండి కబోర్డ్లో మా పిల్లల బట్టలు ఒక్కటి తీసి నాలుగు పడేస్తారు, మడతలన్నీ ఒప్ప తీసేస్తారు. ఈ పిల్లలుంటే ఇల్లు ఎలా ఉంటుందో తెలిసిందే కదా. ఇదిగోండి ఇప్పుడైతే నేను నీట్ వాటిలో నీట్గా బట్టలు సర్ది పెట్టేశాను. ఎట్లా ఉంది చెప్పండి ఫ్రెండ్స్, నీట్గా ఉంది కదా కబోర్డు. ఇప్పుడు బట్టలు తీయటానికన్నా అన్నీ కింద పడిపోవు, ఒక్కటే తీసుకుంటారు, వాళ్ళకి అవసరమైనదే తీసుకుంటారు. అది కనిపించలేదమ్మా, ఇది కనిపించలేదమ్మా అన్న గోల కూడా ఉండదు ఇప్పుడు. ఆ డ్రాయర్ ఏదమ్మా, ఈ షర్ట్ ఏదమ్మా, ఆ టీ షర్ట్ ఏదమ్మా అనే గోల కూడా ఉండదు. చూడండి ఇంకా చాలా బట్టలు పడతాయి, ఎంత లూజ్ ఉందో చూడండి, ఇంకా పడతాయి బట్టలు. చూడండి ఎంత లూజ్ ఉందో. ప్లీజ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండి. కొత్తగా కొత్త వాళ్ళు చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి my channel. ఈ షా ఈ వీడియోని షేర్ కూడా చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.